ఆలమూరు మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలో ఉన్న ఆలమూరు మండలాన్ని అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్న రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేయాలని ఆలమూరు మండల అఖిలపక్ష డిమాండ్ చేసింది. ఈ డిమాండ్ను బలోపేతం చేసేందుకు జొన్నాడ గ్రామంలో 18 గ్రామాల ప్రజలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మండలంలోని వివిధ పార్టీల నాయకులు, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నాయకులు, పెన్షనర్లు, విద్యార్థి సంఘం నాయకులు, గ్రామ పెద్దలు, యువకులు హాజరయ్యారు. ఆలమూరు మండలం ప్రస్తుతం కోనసీమ జిల్లాలో ఉండడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. అమలాపురం జిల్లా కేంద్రం సుమారు 56 కిలోమీటర్ల దూరంలో ఉండగా రాజమహేంద్రవరం కేవలం 30 కిలోమీటర్ల దూరంలో ఉందని వారు గుర్తు చేశారు. నియోజకవర్గాన్ని మార్చాలన్న ఉద్దేశం లేదని, కేవలం ప్రజల సౌకర్యం కోసం మండలాన్ని తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేయాలని మాత్రమే కోరుతున్నారని వారు స్పష్టం చేశారు. తదుపరి సమావేశంలో మండల అఖిలపక్ష కమిటీని ఎన్నుకొని భవిష్యత్ కార్యాచరణను ప్రకటిస్తామని వారు తెలిపారు.
లేదు. కానీ ప్రస్తుతం మనందరూ కలిసి ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు, కూటమి నాయకులు ఎవరైనా ఉన్నా వాళ్ళు మా జగ్గిరెడ్డి గారి దగ్గరికి ముందు వాళ్ళ అభిప్రాయం తెలుసుకుని మన ఎట్టి పరిస్థితుల్లో ఇది ఓన్లీ కాన్స్టిట్యున్సీ కాదు, మన ఓన్లీ మండలం ఎడవకుండా కాన్స్టిట్యున్సీ అంటే వాళ్ళు బలబలాలు పెట్టి చూసుకుంటారు. ఆ పైన కూడా ఇది మన ఎక్కువ భవిష్యత్తు ఇటే ఉంది. పై కూడా వాళ్ళ ఆబ్జెక్షన్ ఆగదు. ఇప్పుడు గతంలో జోగేశ్వరరావు గారు కృష్ణారాజు కూడా మన ఏదో తూటు మంత్రం చేశారు, అది అప్పుడే ఏమని చెప్పారు. కానీ ఇప్పుడు కూడా మనం అలా వదిలేస్తే మనం ఇప్పుడు మనం ఇది సక్సెస్ఫుల్ చేయలేము.
చేయాలండి. తీర్మానం చేసినప్పుడు మనం ఎవరికి ఇవ్వాలి? First of all first representative is our MLA. 18 గ్రామాల్లోని ఇదివరకు ఇందాక సార్ పట్టుకొచ్చారు ఆయన. ఆ తీర్మానాల కాపీని అన్ని పట్టుకెళ్ళి they are elected persons, వాళ్ళు వెళ్ళి they represented ఇస్తారు. రికమెండేషన్ ఇస్తే దాన్ని కాదు, నన్ను ఇదివరకు ఆల్రెడీ ఫైల్ ఒకటి ఉంది ఇక్కడ, ఆలమూరు మండలాన్ని ఈస్ట్ గోదావరిలో చేయండి అని చెప్పి ఒక ఫైల్ ఒకటి ప్రపోజ్ చేసి రాశారు. ఫైల్ తీయించండి, దాని మీద మళ్ళీ నోట్ పెట్టించండి, దాన్ని పంపించండి. అది ఈజీ ప్రాసెస్ని మళ్ళీ ఈజీ చేయడం అనమాట. అప్పుడు ప్రజల ద్వారా ఉద్యమాలు చెప్పండి. సామాన్యుడు కింద లెవెల్కి వెళ్ళాలి, ఆటో పెట్టాలి, ప్రచారం చేయాలి, దానికి కూడా ఫండ్స్.
జరుగుతున్నాయనే విషయం మీ అందరికీ తెలిసిందే, పైకి నేను అంటలేదు. ఆవేశాన్ని అణుచుకుని ప్రతి గ్రూప్లోనే మాట్లాడతాను. అలాంటి సమయంలో నేను మండలం విషయంలో ఆ విధంగా ఫీల్ అవుతున్న సమయంలో రమణ గారు గ్రూప్ పెట్టారు. వాళ్ళు అమలాపురం వెళ్తున్నారు, కారులో ఉన్నారు. అప్పుడే నేను ఆలమూరు మండలం ఉద్యమాన్ని ఎలాగనేది జొన్నాడ మండలానికి సెంటర్ అవుతుంది, ఇక్కడ పెట్టాలని ఉద్యమ విధి విధానాలు చెప్పడం జరిగింది రమణ గారికి. ఆ తర్వాత ప్రతిరోజు పెట్టిన మొదటి మీటింగ్ మీరు ఎవరా కాదన్నారు, కొంత తెలుసు, మీకు కొంత అవగాహన ఉంది. ఆ తర్వాత ఓ రోజు గ్రూపు స్పష్టంగా ఉందని ఒకటి పెట్టారు. ఆ తర్వాత నేను వాయిస్ రికార్డ్ పెట్టడం జరిగింది. వెంటనే మధుసూదన్ రావు గారికి అరగంట పైకి నేను మాట్లాడి ఫోన్ చేశాను. సమర్థతని సంప్రదించడం, నా అభిప్రాయం మీకు నచ్చితే కనుక సమర్థించండి అని పెట్టానని, ఏంటని అడిగితే నేను మీకోసం మ్యాటర్ పెడతానని అన్నాను. ఆ తర్వాత ఊపు అందుకుంది, ఎవరు కూడా అదే మ్యాటర్ మళ్ళీ కింద పెట్టాను వాయిస్ రికార్డు. కానీ విషయం ఏంటంటే
ఇప్పుడు గవర్నమెంట్ వారు మరలా మన మండపేట నియోజకవర్గాన్ని ఆలమూరు తూర్పుగోదావరి జిల్లాలో కలపడం గురించి మళ్ళీ ఈ విషయం తెర మీదకి వచ్చింది. ఎందుకంటే మన మంచిగా వచ్చిందని మనందరం భావించి దీనికి ముఖ్యంగా రాజకీయ నాయకులు ప్రమేయం లేకుండా ముఖ్యంగా ఈ ఉద్యోగస్తుల జేఏసీ వారు, స్టూడెంట్స్ జేఏసీ వారు 100కు 100% మీరే మీ భుజాన్ని వేసుకుంటే మీ వెనకాల మేము అందరం కూడా మీ వెనకాల పనిచేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ.
2009లో అప్పుడు జరిగిన చర్చలో కూడా ఈ మండలం ఆలమూరు మండలం ఇప్పుడు ఈ పక్క ఉండాలి, రాజమండ్రి పక్కన ఉండాలని చెప్పేసి ఆయన చాలా బలంగా నమ్మి చాలా ప్రయత్నం చేయడం కూడా జరిగింది. అప్పట్లో పాపం సహకారం లేక అది జరగలేదు. సరే, నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ ఎలా ఉన్నా ఆ సబ్జెక్ట్ మనకు అనవసరం. కానీ మన మండలం రెవెన్యూ పరిధి రాజమండ్రిలో మార్చాలన్నదే మన ముఖ్య ఉద్దేశం. ఇలాగ మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రామచంద్రాపురం ఉన్న కోనసీమ జిల్లాలో రామచంద్రాపురం నియోజకవర్గం కాజులూరు మండలం కాకినాడ రెవెన్యూలో ఉంది. అలాగే జ్యోతిర్మహరి గారి జగ్గంపేట నియోజకవర్గం ఉన్న గోకవరం మండలం రాజమండ్రిలో ఉంది. అలాగే అనపర్తి నియోజకవర్గంలో ఉన్న పెదపూడి మండలం కాకినాడ రెవెన్యూలో ఉంది. అంటే టెక్నికల్గా మనకి ఏ రకమైన ఇబ్బంది కూడా లేదు ఎవరైనా అబ్జెక్షన్ పెట్టినా. కానీ ఇది చెయ్యాలి అంటే ఖచ్చితంగా ఎవరు ఏమనుకున్నా అనుకోకపోయినా అధికార పక్షంలో ఉన్న నాయకుల దగ్గర మనం వెళ్ళి ఖచ్చితంగా వెళ్ళి మన యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఎందుకంటే నిర్ణయం తీసుకునేది
ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉన్నవాడు ఎవరున్నారో వాళ్ళకి మనందరం కలిసి పార్టీలతో సంబంధం లేకుండా ఆలమూరు భవిష్యత్తు కోసం అందరూ కూటమి నాయకులు తీసుకుని వాళ్ళ ముందు పెట్టి తీసుకెళ్ళి ఈ కార్యక్రమం తీసుకెళ్ళగలిగితే కనుక ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం. ఇక్కడ ఆ పార్టీ నాయకులు.
అందరూ తెలియజేశారు. దాన్నే మరలా నేను ఇంకొకసారి చెప్పడం ఇంకా అవసరం కాదేమో, చాలా సమయం అవుతుంది కాబట్టి వచ్చిన పెద్దలందరికీ ఒకే ఒక విజ్ఞప్తి చేసి నేను విరమించుకుంటాను. ఇక్కడికి వచ్చిన పెద్దలతోటి, ముఖ్యంగా స్టూడెంట్స్ తోటి ఒక కమిటీని ఏర్పాటు చేసి దాన్ని ముందుగా మన నాయకుల్ని సంప్రదించి తర్వాత గ్రామ గ్రామాన ఏదైనా ఒక ఎన్నిక వస్తే మనం ఎలాగైతే ప్రచారం చేస్తామో అదే రీతిలో గ్రామ గ్రామాన కూడా మనం ఈ నినాదాన్ని తీసుకెళ్ళి వాళ్ళ మద్దతు కూడగట్టి, అదే సమయంలో ఏదైనా కార్యక్రమం ఏదైనా ఉద్యమం తలపెట్టినప్పుడు ఏదో 10,000 సంతకాలు, కోటి సంతకాలను సేకరిస్తారు. ఆ ఉద్యమంలో భాగంగా గ్రామ గ్రామాన తిరిగినప్పుడు మన సంతకాలు సేకరించుకుని, అలాగే శ్రీను గారు చెప్పినట్టుగా అదే సమయంలో మనమే పోస్ట్ కార్డులు తీసుకెళ్ళి ఆ పోస్ట్ కార్డు మీద వాళ్ళతో ఆ లెటర్స్ తోటి ఒక ఉత్తరం రాయించి మనమే డబ్బాలో వేయిస్తే ఈ ఉద్యమాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తాకే, ప్రజల దృష్టిలో పడ్డాకే, తద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాకే వీలు అవుతుందని నేను భావిస్తున్నాను. ఉన్న విషయాలు ఏమైనా ఉంటే ఏఏసీ ఏర్పడిన తర్వాత ఆ రోజునే ఉన్న కమిటీ మెంబర్స్ అందరూ తీర్మానం మేరకు నేను చెప్పినవి బాగుంటే ఉంచడం, ఇంకా కొత్త చేర్చమంటే చేర్చడం చేసి మా గ్రామం నుంచి ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళారంటే 10 కిలోమీటర్లు, తూర్పుగోదావరి జిల్లా. అదే కోనసీమ అయితే 60 కిలోమీటర్లు. దాన్ని బట్టి మన డిస్ట్రిక్ట్ 4 కిలోమీటర్లు వెళ్తాం. మనం ఈ సమావేశం అవడానికి కారణం చాలా బ్యాడ్.